చిన్న పిల్లలారా, ఆయన నామమును బట్టి మీ పాపములు క్షమించబడినవి గనుక మీకు రాస్తున్నాను. తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్నవానిని ఎరిగి ఉన్నారు గనుక మీకు రాస్తున్నాను. యువకులారా, మీరు దుష్టుణ్ణి జయించి ఉన్నారు గనుక మీకు రాస్తున్నాను. చిన్న పిల్లలారా, మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు గనుక మీకు రాస్తున్నాను. తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్నవానిని ఎరిగి ఉన్నారు గనుక మీకు రాస్తున్నాను. యువకులారా, మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ యందు నిలుస్తున్నది. మీరు దుష్టుణ్ణి జయించి ఉన్నారు గనుక మీకు రాస్తున్నాను. ఈ లోకమునైనా లోకములో ఉన్న వాటినైనా ప్రేమించకండి. ఎవడైనా లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకములో ఉన్నదంతా అనగా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము తండ్రి వలన పుట్టినవి కావు. అవి లోక సంబంధమైనవే. లోకము దాని ఆశ గతించిపోతాయి. గాని దేవుని చిత్తమును జరిగించేవాడు నిరంతరము నిలుస్తాడు. చిన్న పిల్లలారా అంటూ యోహాను సంబోధిస్తున్నాడు. విశ్వాసులందరూ చిన్న పిల్లలే. దీనికి భౌతిక వయస్సుతో నిమిత్తం లేదు. పాపక్షమాపణ అనుభవం ప్రాతిపదికమైనది. యేసుక్రీస్తు రక్తం ఎంతో ప్రశస్తమైనది. ఆయన రక్తమే మన పాపక్షమాపణకు ఆధారం. యేసు నామమును బట్టి మన పాపాలు క్షమించబడినవి. అయితే చాలామంది ఈ శిశుదశలోనే ఉండిపోతారు, ఎదగరు. చిన్న పిల్లలు అంటే గ్రీకు భాషలో టెక్నియా, ఇప్పుడే పుట్టిన శిశువులు. యోహాను తండ్రులను ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తును ఎంతో కాలము నుండి ఎరిగిన వారు తండ్రులు. వీరికి పరిపక్వత ఉంది, బాగా ఎదిగారు. దావీదురాజు వయోవృద్ధుడైనప్పుడు ఇరవై మూడో కీర్తన రచించాడు. అనేక కష్టాలు నష్టాలు అనుభవించిన దావీదు రాసిన కీర్తన అది. దావీదుకు ఎన్నో సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు. అయితే దేవునితో ఎడతెగని సహవాసం అతనికుంది. మంచి పరిపక్వమైన ఆధ్యాత్మిక వయస్సు వచ్చినప్పుడు Yohova నా కాపరి, నాకు లేమి కలగదు అన్నాడు. తండ్రులారా అని యోహాను పిలిచాడంటే దావీదు ఇదే వర్గానికి చెందినవాడు. వృద్ధుడైన రాజు ఈ కీర్తన రాసినప్పుడు ఆధ్యాత్మిక తండ్రి అయ్యాడు. తాను సింహాసనం మీద కూర్చొని Yohova నా కాపరి అని గానం చేశాడు. గత జీవితాన్ని పునర్విమర్శ చేసుకుంటున్నాడు, సింహావలోకన చేసుకుంటున్నాడు. చిన్నప్పుడు గొర్రెలను కాచుకుంటూ ఎంత సాహసం చూపేవాడో. ఎలుగుబంట్లు సింహాలు వస్తే గొర్రెలను కాపాడడానికి పోరాడేవాడు.
తాను రాజయ్యాడు అంటే ప్రజలకు తానొక కాపరి. వారు ప్రజాగొర్రెలు, వాటికి తాను ఒక కాపరి. యోనాతానుతో తనకున్న స్నేహం ఎంతో ప్రగాఢమైనది. సౌలు దగ్గర నుంచి తాను పారిపోయాడు. హెబ్రోనులో రాజయ్యాడు. ఆ తరువాత ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలకు రాజయ్యాడు. ఆ పిమ్మట తాను చేయకూడని పాపమొకటి చేశాడు. తన పాపాన్ని ఒప్పుకున్నప్పుడు కృపగల దేవుడు తనను క్షమించాడు. కుటుంబంలో అనేక సమస్యలు తలెత్తాయి. దేవుడు అతణ్ణి శిక్షించాడు. అబ్షాలోము తిరుగుబాటు. తాను అబ్షాలోమునెంతో ప్రేమించాడు. యెరూషలేము నుండి తాను పారిపోయాడు. అబ్షాలోము మరణవార్త విని దావీదు గుండె బద్దలయ్యేలా ఏడ్చాడు. ఇప్పుడు కీర్తన రాసి పాడుకుంటున్నాడు, Yohova నా కాపరి, నాకు లేమి కలగదు. తన కాపరి అయిన Yohova ఏ విధంగా తనను పచ్చిక బయళ్లలో పరుండజేశాడో వర్ణించాడు దావీదు. తన ప్రాణానికి సేద తీర్చిన Yohova తన కాపరి. కాపరి తనకు ఉంటే అన్నీ ఉన్నట్లే. దావీదు లాంటి వారినే ఉద్దేశించి యోహాను తండ్రులారా అని సంబోధిస్తున్నాడు. ఇక ఇప్పుడు యువకులారా అని పిలుస్తున్నాడు. మీరు దుష్టుణ్ణి జయించి ఉన్నారు గనుక మీకు రాస్తున్నాను. తండ్రులకున్నంత పరిపక్వత, అనుభవం యువకులకు ఉండదు. అయితే వీరు క్రీస్తు రక్తబలం చేత దుష్టుణ్ణి జయించారు. దేవుని కోసం ఎలా జీవించాలో ఈ యువకులు ఎరుగుదురు. యువకులారా, దుష్టుణ్ణి జయించి మీరు నిజంగా యువకులని రుజువు చేసుకోండి. మీరు ఈ రోజున దేవుని కోసమే జీవిస్తామని ప్రతిన పూనండి. చిన్న పిల్లలారా, మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు గనుక మీకు రాస్తున్నాను. పరిపక్వత లేని పసిపిల్లలకిది రాస్తున్నాను. మీరు పైడియా వర్గం. గ్రీకు భాషలో పైడియా అంటే ముక్కుపచ్చలారని పసికందులని అర్థం. తాము దేవుని పిల్లలమని వీరికి తెలుసు. అంతకు మించి వీరికి మరేమీ తెలియదు. కొన్ని సంఘాలలోనైతే అధిక సంఖ్యాకులు ఆధ్యాత్మిక బాలలు. వారికి కాపరులు పాడాలి జోలలు. భౌతిక వయస్సు పైనపడుతున్నా ఆధ్యాత్మికంగా వీరు శైశవంలోనే ఉండిపోయారు. వారికి ఎదుగు బొదుగు లేదు. మళ్లీ యోహాను ఈ మూడు వర్గాల వారిని పలకరిస్తున్నాడు. తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్నవానిని ఎరిగి ఉన్నారు గనుక మీకు రాస్తున్నాను. తండ్రులు తెలుసుకోవలసిందంతా తెలుసుకున్నారు. క్రీస్తునందు తండ్రి కావటమంటే ఏమిటో పౌలు ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయం పదో వచనంలో చెప్పాడు.
ఆయన మరణ విషయములో సమానానుభవము గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన ఫలమును ఎరుగు నిమిత్తము నేను సమస్తము నష్టపరుచుకుంటున్నాను. పౌలు ఆత్మయందు తండ్రిలాగా మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తును ఎరిగి ఉండడం ఎలాగా? ఆయనతో ఎడతెగక సహవాసం చేసేవారే ఆయనను ఎరిగినవారు. దేవుని వాక్యంలో మాత్రమే యేసుక్రీస్తు ప్రత్యక్షం ఉంది. దేవుని వాక్యం ఆహారం లాంటిది. దినదినము వాక్యాహారం తింటూనే ఉండాలి. యేసుక్రీస్తును ఎరిగిన వారై ఉండాలంటే లేఖనములలోని క్రీస్తుతో సహవాసం చేయాలి. ఆయనతో కలిసి జీవితయాత్రను కొనసాగించాలి. జీవితంలో ఎదురయ్యే కష్టనష్టాలన్నిటిలో యేసుతో ఉండాలి, యేసుతో నడవాలి. ఇప్పుడు మళ్లీ రెండోసారి యువకులను ఈ రచయిత పిలుస్తున్నాడు. యువకులారా, మీరు బలవంతులు. దేవుని వాక్యం మీ యందు నిలుస్తున్నది. మీరు దుష్టుణ్ణి, దుష్ట సైతానును జయించి ఉన్నారు గనుక మీకు రాస్తున్నాను. యువకులు బలవంతులా? వారి బలం ఎక్కడ్నుంచి వచ్చింది? మీలో దేవుని వాక్యము నిలిచి ఉంది గనుక మీరు బలవంతులు. మీలో ఉన్న దేవుని వాక్యం వల్లనే మీరు దుష్ట సైతానును జయించగలుగుతున్నారు. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయంలో దేవుడిచ్చే సర్వాంగ కవచంలోని ఆరు భాగాలు వర్ణించబడినాయి. వీటన్నిటిలో సైతానును జయించడానికి దేవుని వాక్యమనే ఆత్మ ఖడ్గం ప్రత్యేకంగా పేర్కొనబడింది. సైతానును లేఖనములు అనే ఆత్మ ఖడ్గంతో జయించాలి, ఓడించాలి. మరే ఆయుధము పనిచేయదు. దేవుని వాక్యమే ముఖ్యం. లేఖనములలోని క్రీస్తే మన దేవుడు. ఈ వాక్యం లేకనే చాలామంది విశ్వాసులు పాపాల ఊబిలో దిగబడిపోతున్నారు. రోజూ ముప్పూటలా మీరు సుష్టుగా భోంచేస్తారు కదా. అలాంటప్పుడు ఆత్మాహారాన్ని కూడా ఆ విధంగానే ఆరగించాలి గదా. వాక్యాహారము లేని విశ్వాసులకు ఆధ్యాత్మిక క్షయ ప్రాప్తిస్తుంది. జాగ్రత్త. దేవుని బిడ్డలు లోకములో ఉన్న వాటిని ఆశించకూడదు, వాటిని ప్రేమించకూడదు. మనము దేవుని పిల్లలము అని ఎలా తెలుస్తుంది అనే అంశాన్ని యోహాను ఇంతవరకు చర్చించాడు. మనము ప్రభువును ప్రేమిస్తాము, ఆయన ఆజ్ఞలను శిరసావహిస్తాము. ఎందుకనగా మనము దేవుని బిడ్డలము. దేవుని ఆజ్ఞలు భారమైనవి కావు. ఇవి ధర్మశాస్త్రమందలి దశాజ్ఞలు కావు. యేసు ప్రభువు ప్రత్యేకంగా తన విశ్వాసులకిచ్చిన ఆజ్ఞలివి. ఇవి ప్రేమాజ్ఞలు.
యేసుక్రీస్తుతో మనకున్న సన్నిహిత సంబంధాన్ని బట్టి మనం అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించాము. గమనించండి శ్రోతలు, రోమాపత్రిక మనలను దాస్యగృహములో నుండి విడిపించి బయటికి తెచ్చింది. ఎఫెసీ పత్రిక మనల్ని ప్రభువు యొక్క విందుశాలలోకి ప్రవేశపెట్టింది. హెబ్రీ పత్రిక మనల్ని కృపాసనము వద్దకు తెచ్చింది. ఒకటి యోహాను పత్రిక మనలను దేవుని సన్నిధిలోకి పూర్తిగా ప్రవేశపెట్టింది. దేవునికి మనము విధేయులమైతే దేవుని బిడ్డలమని మనకు నిశ్చయత, ఇతరులకు రుజువు. మనము ప్రతి విషయములో ప్రభువును సంతోషపెడతాము. అదే మన ఆకాంక్ష. విధేయతకు ప్రేరణ ప్రేమ అయి ఉండాలి. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదిహేనో వచనంలో ప్రభువు అన్నాడు, మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొంటారు. యేసు ప్రేమను బట్టి ఆయన ఆజ్ఞలకు విధేయులమవుతాము. అలాగైతే మన కుటుంబ సమస్యలు వెంటనే పరిష్కారమవుతాయి. మన హృదయంలో నిశ్చయత ఏర్పడుతుంది. క్రైస్తవం అంటే ప్రేమ ఉద్యమం, ప్రేమ సంబంధాలు. రక్షణ అంటే యేసుక్రీస్తుతో ప్రేమ వ్యవహారం. ఒకటి యోహాను నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం, ఆయనే మనలను ప్రేమించాడు గనుక మనము ఆయనను ప్రేమిస్తున్నాము. లోకమును అందులో ఉన్న వాటిని ప్రేమించకండి. లోకము అంటే యోహాను ఉద్దేశం సృష్టి కాదు. సృష్టికే అందులో ఏం చెడుగుంది అంటారా? అవును, సృష్టి అందమైనది. భౌతిక సృష్టిలో ఋతువులు, వసంతకాలపు వాతావరణం, పువ్వులు, రంగురంగుల ప్రకృతి శోభ, అది కాదు యోహాను చెబుతున్నది. ఈ సృష్టిని ద్వేషించండని యోహాను చెప్పటం లేదు. సృష్టిలోని అందాన్ని తనివితీరా చూచి ప్రభువును స్తుతించండి. యోహాను లోకమును ప్రేమించవద్దు అన్నప్పుడు అతడు ప్రయోగించిన పదం కాస్మోస్, అనగా ఈ లోక పద్ధతులు, సైతాను నిర్వహించే లోక విధానాలు, లోక ప్రవృత్తి, దేవునికి వ్యతిరేకంగా సైతాను చేస్తున్నదంతా లోకములోనిదే. లోకములో ప్రవర్తిల్లే దేవ విరోధ విధానాలను మనం ప్రేమించకూడదు. ఈ లోకాధిపతి సైతాను. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ముప్పయో వచనంలో ప్రభు అన్నాడు, ఈ లోకాధికారి వస్తున్నాడు, నాతో వానికి సంబంధమేదీ లేదు. ఈ లోకమంతా సైతాను గుప్పిట్లో ఉంది. లోకంలోని సైతానీయ విధానాలను మనం ప్రేమించకూడదు.
యోహాను సువార్త పదహారో అధ్యాయం పదకొండో వచనం, లోకులు నాయందు విశ్వాసముంచలేదు గనుక పాపమును గూర్చి నేను తండ్రి వద్దకు వెళ్ళుట వలన మీరు ఇక నన్ను చూడరు గనుక నీతిని గూర్చి, ఈ లోకాధికారి తీర్పు పొంది ఉన్నాడు గనుక తీర్పును గురించి ఒప్పుకొనజేస్తాడు. ఈ లోకంలో సైతానీయమైన విధానాలే అమలులో ఉన్నాయి. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వచనంలో ఈ లోకపు పునాదిని గురించి పౌలు మాట్లాడాడు. జగత్తు పునాది వేయబడకముందే ప్రేమచేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నాడు. జగత్తు అంటే భౌతికమైన ఈ లోకం. అయితే ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం రెండో వచనంలో తిరిగి లోకాన్ని గురించి మాట్లాడుతూ పౌలు అన్నాడు, వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించే శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మీరు నడుచుకున్నారు. ఈ ప్రపంచ ధర్మమంటే ఏమిటి? దురాశ, స్వార్థం, కక్షలు, కావేశాలు, మోసం, శరీరాశలు, అబద్ధాలు, దౌర్జన్యాలు, ఇదే ప్రపంచ ధర్మం. దీనిని మనం ప్రేమించకూడదు అంటున్నాడు యోహాను. ఇది నిర్దేవలోకం, దేవునికి తిరుగుబాటు చేసే లోకం. మన సమకాలీన సంస్కృతి, సభ్యత, నాగరికత అంతా దేవునికి ప్రతికూలమే. దేవుని బిడ్డలు వాటిని ప్రేమించకూడదు. మనము లోకములో ఉన్నాము గాని లోక సంబంధులము కాము. మనలో అనేకులు వృత్తిరీత్యా వ్యాపారం చేసేవారున్నారు. కొందరేమో ఆయా ఉద్యోగాలలో ఉన్నారు. సాంఘిక సేవ చేసేవారు కూడా ఉన్నారు. కాని మనం లోక సంబంధులమై లోక మర్యాదలను పాటించకూడదు. ఈ లోకాన్ని, దాని విధానాలను, వినోదాలను మనం మనస్కరించకూడదు. లోకాధికారికి నమస్కరించకూడదు. దేవునికి మాత్రమే మనము విధేయులమవ్వాలి. గలతీ పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం, మన ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువయందు తప్ప మరి దేనియందు అతిశయించడం నాకు దూరమగునుగాక. దానివలన నాకు లోకము, లోకమునకు నేను సిలువ వేయబడి ఉన్నాము. అనగా నాకు ఈ లోక విధానాలకు మధ్య సిలువ ఉంది. ఈ రెండిటికీ, సిలువకు లోకానికి నేను కావాలి. నేను దేవుని బిడ్డను. నేను ఆయనకు విధేయుణ్ణి. క్రీస్తు సిలువయందే నేను అతిశయిస్తాను. ఈ లోకం క్రీస్తు సిలువను తిరస్కరించడం జరుగుతోంది. లోకానికి నేను లేను, నాకు లోకము లేదు.
రెండు పేతురు రెండో అధ్యాయం ఇరవయో వచనం ఇదే మాట అంటోంది. క్రీస్తు విషయమైన అనుభవ జ్ఞానము చేత ఈ లోకమాలిన్యములను తప్పించుకోవాలి. ఈ లోకమంతా మాలిన్యమే, కాలుష్యమే. వాయు కాలుష్యం, జల కాలుష్యం, మానసిక కాలుష్యం. మానవుని ఆత్మకు ఈ కాలుష్యం అంటితే అది నరకమే. ఎవడైనా లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. వారమంతా సైతాను గుంపుతో తిరిగి ఆదివారం విశ్వాసుల గుంపులోకి వస్తానంటే కుదరదు. నీవు అంతరంగమందు దేవునికి నిత్యత్వపు దూరంలో ఉండిపోతావు. రోమాపత్రిక ఏడో అధ్యాయంలో క్రైస్తవుని అంతర్గత పోరాటం చిత్రించబడింది. నా శరీరమందు మంచిది ఏదీ నివసించదు. నూతన స్వభావమందు నూతన శక్తి ఉంది. నేను చేయగోరనివి చేస్తున్నాను. కొత్త స్వభావం చేయగోరేదాన్ని పాత స్వభావం అడ్డగిస్తుంది. పాత స్వభావం చెయ్యలేదు, కొత్త స్వభావాన్ని చెయ్యనీయదు. ఈ లోకంలో మనమున్నంత కాలము అంతర్గతమైన ఈ పోరు, ఈ సంఘర్షణ తప్పదు. పాత స్వభావం ఈ లోకం వైపే మొగ్గు చూపుతుంది. ఈ లోకంలో మనమున్నాము. ఈ లోక ప్రభావం మనలను జయించకుండా కొత్త స్వభావాన్ని మనము బలపరుచుకోవాలి. ఈ లోకములోని ప్రవృత్తులు మూడు. ఇవి మనలను ఎదుర్కొనే శోధనలు. సైతాను హవ్వను ఈ మూడు విధానాలను ప్రయోగించి శోధించాడు. ఆదికాండం మూడో అధ్యాయం ఆరో వచనం. అలాగే మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఒకటి నుండి పదకొండో వచనం వరకు. సైతాను ఈ మూడు రంగాలలో యేసును శోధించాడు. ఒకటి శరీరాశ, రెండు నేత్రాశ, మూడు జీవపు డంబం. గమనించండి, హవ్వ చెట్టు పండును చూచి ఆహారానికి అది బాగుంది అనుకుంది. ఆకలి అయినప్పుడు సైతాను నీ చేత దాన్ని తినిపించాలని చూస్తాడు. శరీరాశలలో తిండిబోత్తనం ఒకటి. శరీరం వీటి చేత ఆకర్షించబడుతోంది. యేసు ప్రభువు నలభై రోజులు ఉపవాసముండి ఆకలిగొన్నాడు. శోధకుడు వచ్చి అన్నాడు, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లన్నీ రొట్టెలైపోయేటట్లు ఆజ్ఞాపించు. యేసు ప్రభువు కావాలనుకుంటే అది చెయ్యగలడు. ఆయన దేవుని కుమారుడుగా ఏదైనా చేయగలడు. ఆయనకు ఆ అధికారముంది, శక్తి ఉంది. కాని ఆయన అలా చేయలేదు. శరీరాశ విషయంలో అది దేవుడు పెట్టిన పరీక్ష.
మనకు శోధనలు వస్తాయి. శోధించబడడం పాపం కాదు, గాని శోధనకు లొంగటం పాపం. శోధన అంటే పరీక్ష. లైంగికంగా, నైతికంగా, ఆధ్యాత్మికంగా, శారీరకంగా, మానసికంగా శోధనలను జయించిన వారే ధన్యులు. శరీరాశలను, శరీర శోధనలను జయించాలి. ఇక రెండోది నేత్రాశ. ఆ చెట్టు పండు కనుల పండుగ అనిపించింది హవ్వకు. యేసు ప్రభువుకు లోకరాజ్యములను వాటి మహిమను చూపించాడు సైతాను. కంటితో చూచి శోధనలో పడిపోకూడదు, నేత్రాశకు లొంగకూడదు. సైతాను పక్షంగా ఈ లోకాన్ని ఏలడానికి అంత్యక్రీస్తు వస్తాడు. లోకపు ఆకర్షణలకు నీ కన్ను భ్రమ చెందకుండా చూసుకోవాలి. ఇక మూడోది జీవపు డంబం. ఆ పండు తింటే మహాజ్ఞానమబ్బుతుందని హవ్వ ఆశించింది. జాతి మత కుల గర్వం జీవపు డంబమే. విశ్వాసులలో ఆధ్యాత్మిక గర్వం చాలా చెడ్డది. సైతాను యేసును దేవాలయ శిఖరం మీదికి ఎక్కించాడు. కిందికి దూకు, ప్రజలు నీ అద్భుత కార్యాన్ని చూచి అనేకులు నిన్ను వెంబడిస్తారు అన్నాడు. అలాంటి చౌకబారు అద్భుతాలు ప్రభువు చెయ్యడు. ఈ లోకం దాని ఆశ గతించేవే. దేవుని చిత్తమెరిగి దాన్ని జరిగించేవాడే నిరంతరము నిలిచి ఉంటాడు. దైవాశీస్సులు. ఆమేన్.